కొన్ని కొన్ని కేసెస్ అయితే అన్బిలీవబుల్ గా ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్ వెయిట్ టూ థౌజండ్ లెవెన్ లో ఢిల్లీలో పుట్టి పెరిగిన మనీషా అనే ఒక నాలుగేళ్ల పాప నా పేరు సుమన్ అని రాజస్థాన్ లో మా ఇల్లు ఉందని చెప్పి వాళ్ళ పేరెంట్స్ ని కరెక్ట్ గా గుర్తుపట్టింది ఆ ఇంట్లో నిజంగానే సుమన్ అనే అమ్మాయి ఉండేది ఫైవ్ ఇయర్స్ ముందు ఓ యాక్సిడెంట్ లో చనిపోయిందని చెప్పారు హౌ ఇస్ ఇట్ పాసిబుల్ డాక్టర్ వి వర్ బ్లోన్ అవే బై దీస్ ఫ్యాక్ట్స్ ప్రొఫెసర్ తో దీని గురించి డిస్కస్ చేస్తున్నప్పుడు వీటన్నిటికీ మించిన ఒక అన్యూజువల్ కేసు మీరు సైకాలజిస్ట్ గా ప్రాక్టీస్ చేసే రోజుల్లో హ్యాండిల్ చేశారని చెప్పారు ఇఫ్ యూ డోంట్ మైండ్ ఆ కేసు గురించి చెప్పారంటే మా ప్రాజెక్ట్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది అండ్ వి ఆర్ క్యూరియస్ టునుపంచే ఒక అద్భుతం ఇట్ ఇస్ ఫుల్ ఆఫ్ ఆఫ్ అండ్ సర్ప్రైజెస్ ఐ ఫీల్ ఎనీథింగ్ ఇన్ దిస్ వరల్డ్ we just have to keep our minds open like a parachute and then believe and later on accept okay coming to the case that you're talking about you know baga emotional connect in a case science can mean in a case i think it was in the year 2013 స్మైల్ ఫౌండేషన్ నుంచి వచ్చాం బస్తీలో పిల్లలకి ఫ్రీగా స్కూల్ బ్యాగ్స్ చాలా సంతోషం అమ్మా బై హాయ్ హాయ్ బ్యాగ్ నాకు బ్యాగ్ ఇస్తావా ఇస్తా ఈ రోజు స్కూల్కి పోలేదా లేదక్కా నేను స్కూల్ కి వెళ్ళట్లేదు ఇళ్లలో పనికి వెళ్తున్నాను పనికి వెళ్తున్నావా అవునక్క నేను చదువుకోవట్లేదు కానీ నాకు బ్యాగ్ వేసుకొని వెళ్ళడం చాలా ఇష్టం అక్క కనీసం పనికైనా బ్యాగ్ వేసుకొని వెళ్తాను ప్లీజ్ అక్క నాకు కూడా బ్యాగ్ ఇస్తావా పనిలోకి పోకుండా మీటింగ్ పెట్టినావు నువ్వు అసలు మనిషివేనా చిన్న పిల్లని కొడతావేంటి

సాయంత్రం దాకా ఎండల కూర్చుంటే కొవ్వు కరుగుతుంది బ్యాగంట బాగ పదిహేను రూపాయలే అసలు నేను ఎవడు రవనారా నన్న రౌడీవా గొడవ పడకుండా ఉండలేవా అర్థమైంది ఓకే ఇది ఎక్కడ న్యాయమే నీకు ప్రాబ్లం అనే గానీ వచ్చాను నేను అడిగానా నేను చూసుకోగలను ఇంకాసేపు ఆగి ఉంటే మేమే ప్రాబ్లం సాల్వ్ చేసుకుని వచ్చేసేవాళ్ళం ఇప్పుడు చూడు పోలీస్ స్టేషన్ వరకు రావాల్సి వచ్చింది నీకేమైనా పిచ్చా నడిరోలే ఎవడో తన ఉద్దేశం ఏంటంటే కొత్తగా పెళ్ళైంది మొన్నీ మధ్య ఇల్లు మారారు ఈ టైంలో ఈ గొడవలవి ఎందుకు అని నువ్వు ముయ్యి ఫోన్ చేసి నేను మనం మర్చిపోక బటర్ఫ్లై ఇది నీతో కష్టం రా సారీ చూడు బటర్ఫ్లై బెస్ట్ థింగ్ టు హ్యాపీ మీకు ఎప్పుడే కష్టం వచ్చినా నేను ఇలాగే రియాక్ట్ అవుతాను బికాస్ ఐ లవ్ యు ఒకటి చెయ్యేశారని తెలిసి వాడిని చంపకుండా తెలిసానని హ్యాపీ ఫీల్ అవ్వాలి ఓకేనా రే పా నాకు చాలా పనులు ఉన్నాయి నైట్ లేట్ అవుద్ది నువ్వు ఇంట్లో సరే టేక్ కేర్ ఫోర్ రోడ్ ని చూసి డ్రైవ్ చేయరా చూడు నా ఇద్దరు ముంచుకొచ్చేస్తుంది ఇప్పుడు నాకు ముద్దు ఇచ్చానుకో అప్పుడు ఫుల్ ఎనర్జీతో కాన్ఫిడెంట్గా రోడ్డు మీద మాత్రమే ఫోకస్ చేసి డ్రైవ్ చేస్తాం ఓకేనా నో చాన్స్ నో అని ఆప్షన్ నీకు లేదు మేడం నీకు ముద్దు పెట్టడం నా బర్త్ రైట్